Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే సెమీ ఉప్పాడ శారీస్ అయితే తీసుకొచ్చానండి. చాలా రోజులైంది సెమీ ఉప్పాడ శారీస్లో వీడియోస్ అయితే చేసి. ఇది ఏంటంటే ప్రొడక్షన్ చేసే కొద్దీ ఆగకుండా వెళ్ళే ఐటెం అండి ఇది. సో అందుకోసం అనేసి మనకి ఆఫ్లైన్లోనే శారీస్ అనేది సేల్ అయిపోతుంది. ఆన్లైన్ వరకు ఏంటంటే ప్రొడక్షన్ తీసుకురాలేకున్నాం. కానీ చాలామంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేశారండి. వాళ్ళకందరి కోసం మనం ఏంటంటే కొన్ని కలర్స్ మాత్రమే రీస్టాక్ అయితే చేసాము. ఇందులో క్వాంటిటీ అయితే అవైలబిలిటీ ఉంది, కానీ కలర్స్ మాత్రం కొన్నే ఉన్నాయి. సో అవి కూడా ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇంతకు ముందు సెమీ ఉప్పాడ కంటే ఈ శారీస్ ఇంకా ప్రీమియం క్వాలిటీతో తయారైతే చేయడం జరిగిందండి. సో మనకి ఏంటంటే కస్టమర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్స్ కూడా తీసుకొని ఏంటంటే వల్లి హ్యాండ్లూమ్స్లో తక్కువ ప్రైజ్కి ఎక్కువ క్వాలిటీతో శారీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్స్కి చాలా బూస్టింగ్ అనేది ఇస్తుందండి. సో వ్యూవర్ కోసమైనా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో మీలో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మేము ఉప్పాడ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మాకు ఉప్పాడ శారీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది. సో ఉప్పాడ శారీస్ మీకు ఏమైనా బల్క్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి కానీ మీరు కాల్ చేసి కానీ మెసేజెస్ చేసి కానీ శారీస్ అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. సో మీకు ఈ ఉప్పాడ శారీస్ అన్నీ వీవర్ కాస్ట్కే లభిస్తాయండి. సో పక్కన ఎవరు లేకుండా డైరెక్ట్ మా మొగ్గల దగ్గర నుంచి మీ దగ్గరికి అయితే శారీస్ అయితే వచ్చేస్తాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి, లేట్ ఎందుకు. ఖచ్చితంగా మీరు ఇంప్రెస్ అవుతారండి శారీ కలర్స్ అనేది చూసి. శారీ కాస్ట్ వచ్చేసి లాస్ట్ ఇది ఉమెన్స్ డే నుంచి ఆఫర్లో రన్ అవుతూనే ఉందండి. 1600 ప్లస్ షిప్పింగ్. మనకి 365 డేస్ ఆఫర్లో ఉన్న శారీస్ సెమీ ఉప్పాడ శారీస్ అండి. 1600 ప్లస్ షిప్పింగ్. ఇందులో కొద్దిగా లో క్వాలిటీలో కూడా మీకు దొరుకుతాయి బయట అండి, వల్లి హ్యాండ్లూమ్స్లో కాదు. ఇంత ప్రీమియం క్వాలిటీ 1600లో మీకు ఎక్కడ దొరకదు. సో ఇవేంటంటే కంప్లీట్గా సెమీ ఉప్పాడ శారీస్ అండి. వీటి ప్యాటర్న్స్ అన్ని మీకు ఎలా ఉంటాయో తెలుసు. ఇలా పైన కింద కడి బార్డర్స్ వచ్చేసి ఆ శారీ అంతా మనకి బుటీస్ అయితే వస్తాయండి. ఇది కలర్ వచ్చేసి టమోటా పింక్ కలర్ అండి, రెడ్ పింక్ మిక్సింగ్ అయితే ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇది వచ్చేసి శారీ పర్ల్ అండి, ఎంత రిచ్గా ఉందో చూడండి శారీ పర్ల్ అనేది. సో మిస్ అయితే మీరు అవ్వద్దండి, కొన్నే కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి కదా. ఇలా శారీ అంతా మనకి బుటీస్ అయితే వస్తాయండి. పెద్ద బుటీస్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఎస్పెషల్లీ చేసామండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శారీలో 2 టైప్స్ ఆఫ్ బుటీస్ అయితే మీకు కనిపిస్తాయి. చాలా బాగుందండి, పక్కా వెయిట్లెస్, ప్యూర్ శారీస్కి ఏమాత్రం తగ్గవు. క్వాలిటీ ఆ విధంగా అయితే ఉంటుందండి, కానీ ప్యూర్ అయితే కాదు.
మనకి శారీ బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచిగా హ్యాండ్ వర్క్ చేయించుకోవాలంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో మనకి శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే కొంచెం చిన్న బుటీస్ అండి. చిన్న బుటీస్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. ఇది వచ్చేసి డార్క్ బ్లూ విత్ పళ్ళు, అసలు అద్భుతం అండి. ఎప్పుడు పింక్ బ్లూలు అలా వస్తాయి కదా, ఇదేంటంటే కాఫీ బ్రౌన్ కలర్ అండి. పళ్ళు సిల్వర్ కాంబినేషన్తో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. షేడ్ న్యూ షేడ్ ఇది. సో మీరైతే ఎక్కడ నాకు తెలిసి చూసి ఉండరు. మనకి శారీ బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. సో పళ్ళు దగ్గర వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి, కడి బార్డర్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. కాఫీ బ్రౌన్ అండి, బ్లూ విత్ కాఫీ బ్రౌన్. ఎంత అద్భుతంగా ఉందో చూడండి షేడ్ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఇలా వస్తుందండి శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ అండి. Orange with blue combination. కొంచెం రేర్ కలర్సే అండి మనకి ఇవన్నీ. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. శారీ బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్లో అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే green colour with pink combination అండి. ఇది కూడా ఏంటంటే చాలా బాగుంది. ఇది కూడా చిన్న బుటీస్లోనే వస్తుంది. ఇలా వస్తుందండి శారీ అంతా. 1600కి ఏమొస్తుందండి, నార్మల్ శారీనే రావట్లేదు, డిజైన్ వేర్ శారీస్ రావు, నార్మల్ డైలీ యూస్ శారీ కూడా రావట్లేదు. అలాంటిది మీకు పట్టు వచ్చేస్తుందంటే వల్లి హ్యాండ్లూమ్స్ చూడండి మీకోసం ఎంతగా ఎఫర్ట్స్ పెడుతుందో అంత ఎఫర్ట్స్గా మీరు ఏంటంటే ఇంకా కొంతమందికి షేర్ చేస్తే మాకు కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుందండి. సో ఇలా ఉంటుందండి మనకి బాడీ పార్ట్ అంతా. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే బ్లూ కలర్ అండి. ఇందాక రాయల్ బ్లూ చూపించాను కదా, ఇది కొంచెం డార్క్ షేడ్, బ్లూలోనే డార్క్ షేడు ఇలా వస్తుందండి శారీ అంతా. నెక్స్ట్ కలర్ పళ్ళు వచ్చేసి ఇలా మనకి కంప్లీట్గా రెడ్ కలర్ అయితే వస్తుందండి. పళ్ళులు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈసారి. శారీ బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. సో పళ్ళు దగ్గర వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓన్లీ 1600 రూపీస్ అండి సెమీ ఉప్పాడ. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి Rama green with blue colour combination అండి.
సో పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. So back side sari body part ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి కలర్ అండి. అండ్ ఏంటంటే మోస్ట్ ట్రెండింగ్ కలరు మస్టర్డ్ అండి. చాలా బాగుందండి మస్టర్డ్. అసలు చూడండి ఎంత బాగుందో అసలు మస్టర్డ్ కలరు. ప్యూర్ శారీస్ లాగా ఉన్నాయండి, కంప్లీట్గా న్యాచురల్. సారీ, పళ్ళు చూపిస్తాను నేను మీకు. సో పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్లో ఉంటుంది. బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వస్తుందండి మీకు. సో బాడీ పార్ట్ ఇలా వస్తుంది. పళ్ళు దగ్గర ఎక్కువ వస్తాయి. ఇక్కడ ఏంటంటే వెళ్ళే కొద్ది బుటీస్ అయితే తగ్గుతాయండి. సో చూసారు కదా, మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని నేను అనుకుంటున్నాను. లైక్ చేశారని కూడా నేను అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you, thank you so much for watching. Bye.